హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ డబ్బులు అనేది కూడా పొందడానికి ఖచ్చితంగా తగిన నిర్ణయాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఇక ఈ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రైతులందరి ఖాతాలలో కూడా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కాబోతున్నాయి. దీనికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈ యొక్క పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, అంతేకాకుండా కొత్త తేదీ అనేది కూడా విడుదల చేసి త్వరలోనే రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి పట్టా పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా దాదాపుగా రెండు లక్షల వరకు రుణమాఫీ చేసే అవకాశం ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. దీనికి సంబంధించి కూడా సరైన అప్డేట్ అనేది కూడా ఇప్పుడే విడుదల చేశారు. ఎవరైతే రైతులు సకాలంలో తీసుకున్నటువంటి రుణానికి కూడా తిరిగి వడ్డీ అనేది కూడా సకాలంలో చెల్లిస్తూ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండి ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి అర్హత పొందడానికి ఖచ్చితంగా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో ఈ క్రాఫ్ట్ చేయించుకొని అదేవిధంగా భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న రైతులందరికీ కూడా రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఇప్పటికే తల్లికి వందనం పథకం పేరుతో దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలనైతే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో ఒకటో తరగతి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనేది కూడా విడుదల చేసింది. ఈ పథకాన్ని అనేది కూడా అమలు చేసిన తర్వాత ఇప్పుడు సరికొత్తగా అయితే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని అయితే తెలిపింది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి కూడా డబ్బులు పొందుతూ ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, వీటితో పాటుగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తగిన రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ఖచ్చితంగా రైతుల దగ్గర అయితే ఉంచుకోవాలని, త్వరలోనే రుణమాఫీకి సంబంధించి భారీ బహిరంగ సభ అనేది కూడా ఏర్పాటు చేసి రైతుల కష్టాలను చూసి రైతులను ఎంతగానో ఆర్థికంగా ఆదుకునేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటూ మహిళలు మహిళలకు జమ చేసినట్టుగానే రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీ పేరు మీద నేరుగా రెండు లక్షల వరకు అయితే డబ్బులు జమ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేయబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే వీలుంటుంది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకైతే ఖచ్చితంగా వారిని తొలగించడం జరుగుతుంది. దయచేసి తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. Thank you for watching our video.